Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడాలండి. చివరి దాకా చూస్తే మీకు ఏంటనేది క్లియర్గా అర్థమైద్ది. మనకేంటంటే ఎప్పుడు కూడా ఎదురింటి వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు అంటే ఇళ్ల పక్కల వాళ్ళు కానీ ఎక్కువగా మన ఇళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ విషయం మనకు కూడా తెలియదు. తీరా మరి ఏదైనా నష్టాలు జరిగేదాకా మనం కూడా ఖచ్చితంగా మనకు అర్థం కాదనమాట. ఎందుకంటే నవ్వుతా పలకరిస్తారు, నవ్వుతా పలకరిస్తుంటే కడుపులో ఇంత కుళ్ళు కుట్ర ఉంచుకుంటారని మనకు తెలియదుగా. ఏమండి బాగున్నారా అని అంటారు, అంతవరకే మనకు తెలుసు. కానీ వాళ్ళకి ఏంటంటే మనం ఏమన్నా కాస్త మంచి గుడ్డలు కట్టుకున్నా, వాళ్ళతో మన ఇంట్లో విషయాలు బాగున్నారులే అని చెప్పి ఏమన్నా షేర్ చేసుకున్నా, అలాంటివన్నీ ఏంటంటే వాళ్ళు చూడలేరు అనమాట. పైకి నవ్వినా లోపల కుళ్ళుకుంటా ఉంటారనమాట. అంటే ఎప్పుడు కూడా మనం నాశనం అయిపోవాలి, మనకు తినటానికి కూడా లేకుండా పోవాలి, మనం అడుక్కు తినాలి, అట్లాగా ఇల్లు వాకిళ్ళు అమ్ముకొని వెళ్ళిపోవాలి, ఇట్లా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లా ఎప్పుడు కూడా మన ఇంటి మీదే దృష్టి వాళ్ళకి, ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఏంటి అది ఇది అని ఎప్పుడు ఇంటి మీద దృష్టి, ఏం ఫంక్షన్లకు వెళ్తున్నారు, ఇట్లా ప్రతి చిన్నదాన్ని చూసి చూడనట్లుగా అన్ని గమనిస్తూ ఉంటారనమాట. అట్లాగా వాటి వల్ల ఏంటంటే మనం చాలా పనులు మనకు ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. మనం ఆ పనికి చేయాల్సినటువంటి న్యాయం అంతా చేసి కరెక్ట్గా చేస్తాం, పర్ఫెక్ట్గా చేస్తాం, కానీ ఆ పని ఫెయిల్ అయిపోతూ ఉంటాం. మనకేమో అంతు పట్టదు, ఏంటి అంత కరెక్ట్గానే చేసాం కదా, ఎందుకని ఇట్లాగా పని సక్సెస్ అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది కూడా సందేహాలు వస్తాయి. డబ్బు కొంత ఖర్చు అయినా ఎంత చేసినా కూడా నానా రకాలుగా తంటాలు పెడితే చివరికి ఎప్పుడుకో అయిద్ది ఆ పని. ఎందుకంటే ఏడుపుల వల్ల మనం పట్టించుకోని విషయం కానీ ఇది చాలా పట్టించుకోవాలండి. మన ఇంటి మీద, మన మీద, మన వ్యాపారాల మీద, మన పిల్లల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఆ ఎదుటి వాళ్ళ దిష్టులు, ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టులు, ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మీకు ఆ ఏడుపులు ఉంటే మనకి ఆటోమేటిక్గా కొన్ని కొన్ని సంకేతాల ద్వారా అర్థమైపోయిద్ది అనమాట. ఈ 9 గుర్తులు కనుక మీకు కనబడుతుంటే మీకు ఖచ్చితంగా మీకు ఎదుటి వాళ్ళ దిష్టి, పక్కన వాళ్ళ దిష్టి మాత్రం ఉన్నట్టేనండి. అది ఫస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి అర్ధరాత్రి పూట మెలకువ రావటం. అర్ధరాత్రి పూట ఏంటంటే చాలా మందికి నిద్రలో మెలకు వస్తూ ఉంటది, ఉలిక్కిపడి అట్లా లెగుస్తూ ఉంటారనమాట. అట్లా చేస్తే మీకు ఖచ్చితంగా దిష్టి ఉన్నట్టు. నెంబర్ 2, నిద్ర అనేది సరిగ్గా పట్టకపోవటం. కొంతమంది రేత్రి 12 దాకా, 1 గంట దాకా అటు దొర్లాడి ఇటు దొర్లాడి ఇటు దొర్లాడి అటు దొర్లాడి నిద్ర కోసం తంటాలు పడతా ఉంటారు. అయినా కూడా వాళ్ళకి నిద్ర రాదు. అలా ఉంటే ఖచ్చితంగా ఆ ఇంటికి వాళ్ళకి దిష్టి ఉందని అర్థం. నెంబర్ 3, ఎక్కువగా ఇంట్లో పాలు అనేవి పొంగుతూ ఉంటాయి. పాలు ఎక్కువగా పొంగటా ఉండటం, అన్నం కూరలు కానీ ఏమన్నా వండినా ఎక్కువగా మాడిపోతా ఉండటం, అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి దిష్టి ఉన్నట్టే. అలాగే చాలా మందికి వాటర్ ట్యాపులు ఉంటాయి, ఎక్కువగా లీక్ అయిపోతా ఉంటాయి, నీళ్లు బొట్లు బొట్లుగా కారిపోతా, నీళ్లు వేస్ట్ అయిపోతా ఉంటాయి. మనకు అలా నీళ్లు వేస్ట్ అయిపోవటం వల్ల ఏంటంటే మన ధనము అంటే డబ్బు కూడా అట్లా నీళ్ళలాగా ఖర్చు అయిపోతా ఉంటది అనమాట. కాబట్టి మనం దాన్ని కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మొక్కలు, పచ్చని చెట్లు, వాకిళ్ళలో పెట్టుకున్న చెట్లు ఊరకూరకనే ఎండిపోతాయి. అసలు ఎందుకు ఎండిపోతాయో మనకు అర్థం కాదు. అదేంటంటే దిష్టి ఉంటేనే ఖచ్చితంగా అలా జరిగిద్ది అనమాట.
సిక్స్త్ పాయింట్ వచ్చేటప్పటికి సాలిగుళ్ళు, ఇంట్లో ఎక్కువగా బూజులు అనమాట. బూజులు, సాలి పురుగులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఇల్లు కొంతమంది ఎంత శుభ్రం చేసినా కూడా మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ బూజు వచ్చేసి అప్పటికప్పుడు సాలి పురుగులు వస్తూ ఉంటాయి. అలా ఉంటే మీ ఇంటికి దిష్టి ఉందని అర్థం. సెవెంత్ పాయింట్ వచ్చేటప్పటికి తరచుగా మనకేంటంటే తలనొప్పి వస్తూ ఉంటుంది. ఎక్కువగా ఎవరికైతే తలనొప్పి వస్తుందో వాళ్ళకు బాగా దిష్టి ఉందని అర్థం అనమాట. ఎయిత్ పాయింట్ వచ్చేటప్పటికి తలుపులు శబ్దాలు, మనం తలుపులు వేసుకుంటా ఉంటుంటే మనకేంటి ఎక్కువగా కిర్కిరుమని శబ్దాలు చేస్తూ ఉంటాయి. తలుపులు వేస్తున్నా, కిటికీలు వేస్తున్నా అట్లా సౌండ్ రాకూడదు. అలా సౌండ్ కనుక వస్తుంటే మీ ఇంటికి ఖచ్చితంగా దిష్టి ఉన్నట్టండి. ఇలా అలాగే నైన్త్ పాయింట్ వచ్చేటప్పటికి మనకేంటంటే ఏదో ఒకటి అంటే వెళ్ళే టయ్యాలకి ఏదో ఒకటి అపశకునంగా సడన్ గా ఎవరన్నా ఎదురు రావటము, ఇట్లాంటి ఏదో ఒకటి ఆ పని ఆగిపోవటము, తుమ్మటము, దగ్గటం, ఇట్లా రకరకాలుగా ఇట్లా జరుగుతూ ఉంటాయి అనమాట. ఈ 9 సంకేతాలు మనకు బాగా కనిపిస్తాయి. అప్పుడు మీకు ఏం చేస్తారంటే మీరు ఒక గుప్పెడు కళ్ళుప్పు తీసుకొని ఎడమ చేత్తోటి చక్కగా తల చుట్టూతో 3 సార్లు ఎడమ వైపుకి కుడి వైపుకి దిష్టి కళ్ళుప్పుతో తీసేసుకొని మీరు దాన్ని ఇరుగు పొరుగు వారి దిష్టి పోవాలి అని తీసేటప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పేసి మీరు తల చుట్టూతో తిప్పుకొని 3 సార్లు ఎడమ వైపుకి కుడి వైపుకి తిప్పుకొని మీరేం చేస్తారంటే నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల్లో వేసేసేయండి. ఇట్లా పోవాలి అని చెప్పేసి నిప్పుల్లో వేయండి. ఒకవేళ మీకు నిప్పులు కనుక లేకపోతే ఎవరు తొక్కని చోటుల్లో ఆ ఉప్పును పడేసేయండి. అలా చేయటం వల్ల మనకి చాలా వరకు కొద్దిగా దిష్టి ప్రభావం అనేది పోయిద్దండి. ఎందుకంటే దిష్టిని తక్కువగా అంచనా వేసుకోవద్దు. దిష్టిల వల్ల ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇళ్లలో భార్యాభర్తలు కొట్టుకోవటము, తిట్టుకోవటము రకరకాలుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. పిల్లలకి ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, ఏదన్నా అనుకున్న పనులు అవ్వకపోవటం, ఇవన్నీ కూడా దిష్టిది ఏముందిలే అని చెప్పి మనం పట్టించుకోని విషయం. కానీ చిన్న విషయమైనా ఇది చాలా పట్టించుకోవాల్సిన పెద్ద విషయం అన్నమాట. కాబట్టి మీరు గుర్తు పెట్టుకొని ఇలాంటివి చేయండి. అలాగే మీ ఇంట్లో పిల్లలకు కూడా ఏంటంటే నల్ల దారాలు కట్టండి. కాళ్ళకి ఎడమ కాళ్ళకి కానీ అలాగా నల్లదారం కట్టుకోండి. నల్లదారం కడటం వల్ల పిల్లలకు ఉన్నటువంటి దిష్టి కూడా పోయిద్ది. అలాగే వచ్చేసి మన ఇంట్లో ఉన్నటువంటి దిష్టి ఏంటంటే ఇళ్ళకి మనుషులకి ఎట్లాగైతే దిష్టి ఉంటుందో ఇళ్ళ మీద ఉంటది దిష్టి. ఎప్పుడు ఇల్లు అమ్ముకొని పోవాలి వీళ్ళు, వీళ్ళు ఎప్పుడు అడుక్కు తింటారని ఇళ్ళ మీద పడి అబ్బో వీళ్ళ ఇల్లు భలే ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు కొంతమంది. అట్లా ఇంటికి దిష్టి ఉంటది, వ్యాపారానికి దిష్టి ఉంటది. మన భర్త ఏమన్నా వ్యాపారం చేస్తున్నాడు అనుకోండి, అబ్బో మీ ఆయన అలా వ్యాపారం చేస్తున్నాడుగా, ఇక మీ ఆయనకే ఉందమ్మ లక్షలు వస్తాయి, నీకు దిగులేముంది అది ఇది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాగా ఇళ్ళకి వ్యాపారానికి అన్నిటికీ దిష్టి ఉంటది. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంట్లో చక్కగా దిష్టి అనేది పోవాలంటే మనకి ఇప్పుడు ప్రతి ఒక్కరికి తులసి మొక్కలు ఉంటున్నాయి ఇంట్లో, లేదా ఎక్కడన్నా పక్కన ఇళ్ళలోనైనా సరే దొరకకపోతే 4 ఆకులు తీసుకొచ్చుకొని గ్లాసు నీళ్ళల్లో ఆ తులసాకులు వేసేసి ఆ నీళ్ళని ఇల్లంతా చల్లుకోండి. అలా చల్లుకోవటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి సగం దరిద్రము సగం దిష్టి అనేది పోయిద్ది అనమాట. చాలా మంచి జరిగిద్ది. అప్పటి నుంచి మనకు బాగా కలిసి వచ్చింది. మీరేం చేస్తారంటే నిప్పులు మీకు పల్లెటూళ్ళలో అయితే దొరుకుతాయి నిప్పులు. అలాగే నిప్పులు ఏమన్నా తీసుకొని ఏం చేస్తారంటే ఆ నిప్పుల మీద కొంచెం ఇంగువ వేసుకొని ఆ ఇంగువ పొగ ఇంటి నిండా ఇల్లంతా దూపం వేయండి. అలా దూపం వేయటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ దరిద్రం కానీ ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా పోయిద్ది అనమాట. అలాగే మీరు ఇంటి ముందల వాకిలి ముందల మీరు ఏం చేస్తారంటే ఒక పచ్చిమిరపకాయని ఒక పండిన నిమ్మకాయని తాడుకు కట్టి వేలాడదీయండి. అలా తీయటం వల్ల చాలా మనకి ఇంటికి దిష్టి దోషం అనేది తగలకుండా చాలా వరకు ఆపిద్ది అనమాట. ఆ పచ్చిమిరపకాయ కానీ ఆ నిమ్మకాయ కానీ ఆ ఇంటి దిష్టిని బయటే ఆపేసేసి మన లోపలికి రాకుండా చేసిద్ది. కాబట్టి మీరు ఆ పని చేయండి. అలాగే మీరేం చేస్తారంటే ఒక పండిన నిమ్మకాయని తీసుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసేసి ఆ గ్లాసుని మీరు మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టేసేయండి. అలా పెట్టేసేయటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా ఆ నిమ్మకాయ అనేది లాగేసేసి, చాలా మంది డబ్బులు చూడండి ఎంత సంపాదించినా కూడా ఎప్పటికప్పుడు మళ్ళీ లేవనుకుంటారు. ఏ రోజుకు ఆ రోజు 1,00,000 రూపాయలు సంపాదన ఉన్నా సరే నెలకు వచ్చేటప్పటికి పూర్తిగా రూపాయి కూడా ఉండదు మళ్ళీ తర్వాత రోజుకు వచ్చేటప్పటికి. అట్లాగా అలాంటి ఖర్చులు తగ్గిపోవాలన్నా, మన ఇంట్లో ఎక్స్ట్రా ఖర్చులు ఊరకొరకుని కొంతమంది ఇళ్లలో కూడా కొంతమంది ఖర్చులు చేస్తూ ఉంటారు. అలా ఖర్చు తగ్గాలన్నా, మనకు డబ్బు కాస్త మిగలాలన్నా, సేవ్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా పనికొస్తాయి అండి ఈ పనులు అనేవి. అలాగే మన భర్తకి ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి చెప్పాను కదా, పనులు అనేవి కొంచెం ఆగిపోతూ ఉంటాయి, ఆ పని అవ్వదు. అలా ఏంటంటే మనకేంటంటే మన భర్త మీద దిష్టి ఏదన్నా ఉన్నప్పుడు అలా జరుగుతూ ఉంటుంది అనమాట. మీరేం చేస్తారంటే ఒక పండి నిమ్మకాయ తీసుకుని ఎడం చేత్తో పట్టుకొని తల చుట్టూతో 7 సార్లు అటువైపు 7 సార్లు ఇటువైపు తీసేసేసి ఆ దిష్టి పోవాలి, అందరి కళ్ళు అన్నీ పోవాలి అని చెప్పేసేసి, ఆ ఏడుపులు పోవాలి, దిష్టి పోవాలని చెప్పేసి తీసేసేసి మీరు ఆ నిమ్మకాయని ఎవరి తొక్కని చోట పడేసేయండి, ఏదన్నా పారే నీళ్ళలో కానీ అట్లా పడేసేయండి. అలా చేయటం వల్ల మీ భర్త మీద ఉన్నటువంటి దిష్టి పోయి ఏ పనిలోకి వెళ్ళినా కూడా మనకు అది సక్సెస్ అయ్యిద్ది అనమాట. అట్లాగే వచ్చేసి కొంతమంది ఇళ్లలో భార్యాభర్తలు తరచుగా గొడవ పడతా ఉంటారు. అలా గొడవలు పడే ఇళ్లలోనండి దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటది. కాబట్టి అలాంటి గొడవలన్నీ పోవాలంటే మీరేం చేస్తారంటే ఆడవాళ్ళు చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని పూజ గదిలో చక్కగా దీపారాధన చేసుకొని దీపం వెలిగించండి. అలా చేయటం వల్ల దరిద్ర దేవత అనేది బయటకు వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఇళ్లలో కూర్చొని దేవుడు అంటే ఏడుస్తూ ఉంటారు. అలా ఎప్పుడు ఏడవకూడదు. ఇంట్లో కూర్చొని ఏడుస్తుంటే దరిద్ర దేవత అనేది వెతుక్కుంటా వచ్చింది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతా సంతోషంగా ఉండటానికి ట్రై చేయండి. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్ కానీ, షూస్ కానీ, చెప్పులు కానీ ఏదన్నా పనికిరాని ఏమన్నా ఉంటే మెట్ల కింద వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా వేయకూడదు. అలా వేయటం వల్ల మనకేంటంటే దరిద్రం అనేది వస్తుంది. మనకు మెట్లు కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి అలాంటి మెట్ల కింద శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఎప్పుడు వేయకూడదు. కొంతమంది బీరువా పైన చాలా లగేజీ పెడతా ఉంటారు ఖాళీగా ఉందని చెప్పి. బీరువా మీద ఎప్పుడు కూడా బరువు అనేది పెట్టకూడదు. అలా బీరువా మీద బరువు పెడుతుంటే మనకు బీరువా లోపలికి ధనాకర్షణ అనేది ఉండదు. కాబట్టి ఇంట్లో తరచుగా బంగారం తాకట్టులోకి వెళ్ళిపోవటం, అమ్ముకోవటం, ఎప్పుడు డబ్బులు లేకుండా తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బీరువా మీద ఏమైనా బరువు ఉంటే అర్జెంటుగా తీసేయండి.
అలాగే ప్రతిరోజు కూడా 2 లవంగాలను కాల్చుకొని ఇంట్లో కాల్చి అట్లా ధూపంలాగా వేసుకుంటే మనకేంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి మనకి ధనాకర్షణ అనేది బాగా పెరిగిద్ది, డబ్బు బాగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటదన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంతమందికి పూజ గదిలో వచ్చేసి ఒకే దేవుడి పటాలు 2-3 ఎక్స్ట్రా ఉంటా ఉంటాయి, లేకపోతే పాత అయిన పటాలు కానీ అలా ఎప్పుడు ఉంచుకోకూడదు. మీరేం చేస్తారంటే మీకు దగ్గరగా ఉన్న గుళ్ళో ఏదన్నా ఉంటే ఆ గుళ్ళో అక్కడ పెట్టేసి రండి ఆ పటాలు. ఎక్కువ 2-3 పటాలు సేమ్ ఒకలాంటివి కానీ పాత అయిపోయిన పటాలు కానీ అలా ఎప్పుడు ఉంచుకోమాకండి. అలా ఉంచుకోవటం వల్ల ఏంటంటే మనకు ధనాకర్షణ అనేది పెరగదు, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి భార్యాభర్తలకి. అలాగే మనకి ఎక్కువగా డబ్బు బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు దీపారాధన చేయడానికి చాలా మంది కుదరదు. మీకు కుదిరినప్పుడన్నా కనీసం ఏదో ఒక శుక్రవారాల పూటైనా మీరు ఏం చేస్తారంటే ఆ లక్ష్మీదేవికి చక్కగా మీరు కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అండి. ఆ పవిత్రమైనటువంటి గంగాజలం మనకు లోపల ఉంటది కాబట్టి చక్కగా కొబ్బరికాయ అనేది కొడితే మనకు ధనాకర్షణ అనేది బాగా పెరిగిద్ది. కాబట్టి మీకు కుదిరినప్పుడు శుక్రవారం అయినా సరే ఈ పని చేయండి. డైలీ కుదిరి చేసుకునే వాళ్ళైతే ఇంకా మంచిది, రోజు దీపారాధన చేసుకుంటే. కుదరకపోతే కనీసం శుక్రవారం అయినా కొబ్బరికాయ కొడతాం వల్ల చాలా మంచి జరిగిద్ది అనమాట. ఇట్లాగా ఆ సంకేతాలు ఏదన్నా ఉంటే మీరు గుర్తు చేసుకొని అలా ఎప్పుడు మనకు ఆ ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు మనం పట్టించుకోకపోయినా అవి అనేవి ఉంటాయి కాబట్టి ఇది తీసేయాల్సిన విషయం కాదు. కాబట్టి మీరు గమనించి అవన్నీ పోవాలంటే ఇక మనం ఏం చేయలేము. ఇళ్ళ ముందల వాళ్ళని మనం ఇళ్ళ పక్కన వాళ్ళని మనం ఏం చేస్తాం, ఏం చేయలేము. కాబట్టి మనమే ఇలాంటి పనులన్నీ చేసుకోవటం వల్ల ఆ ఏడుపులు అనేవి తగలకుండా మన దాకా రాకుండా మన కుటుంబం దాకా రాకుండా మనం సేఫ్గా ఉండగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పనులు చేసుకోండి, వాళ్ళ ఏడుపులు వాళ్ళకే తగులుతాయి. కాబట్టి చక్కగా ఇలాంటివన్నీ చేసుకొని మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.